తండ్రి మాట జవదాటని తనయా నిన్ను కొలిచేము ఓ వినయా, రాజ్యమొదిలి వనవాసం చేసిన త్యాగమూర్తివి నీవయ్యా. ఆలుమగల అనురాగాలకు మీ సీతారాముల చిరునామా, రఘుపతి రాఘవ మిమ్ము తలచిన పావనమేలే మా జన్మ. ఆలపించిన ఆలకించిన అమృతనామం జై శ్రీరామ్. జై రామ జై శ్రీరామ జగమేలుతున్న జగదభిరామ, జయ రామ జానకి రామ మము పాలించర పావన నామా.
జయశంకర్ జిల్లా రామదాస్ thirupathi Ramadasu భక్త మండలి గత రెండు సంవత్సరాల నుండి కోటి కోటి తలంబ్రాలు తీసుకొచ్చినాం. ఈసారి రెండు సంవత్సరాల నుండి మనకు కళ్యాణం అనేది స్వామివారికి జరుగుతుంది, కానీ మనకు కనిపించకుండా కరోనా వలన ఈసారి వైభవంగా తొమ్మిది రోజులు చాలా సం బాగా జరిగింది. లోక శాంతి కొరకు జరిగే కళ్యాణోత్సవం చాలా సంతోషంగా ఉంది. ఈ వసంత ఉత్సవం కూడా జరగడం చాలా సంతోషం. ఈ ప్ర ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంట అందరూ బాగుండాలని ఆ భద్రాచల రామయ్యను ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాది భూపాలపల్లి జిల్లా చెల్పూర్ గ్రామం. రామదాస్ భక్త మండలి ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో కోటి కోటి తలంబ్రాలను ఒలిచి తీసుకొచ్చి ముందే నవరాత్రులకు ముందే సీతారాముల భద్రాద్రి ఆలయంలో అప్పచెప్పడం జరిగింది. అలాగే వసంతోత్సవ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. గత రెండు సంవత్సరాలుగా స్వామివారి కళ్యాణం గుడి లోపల జరిగింది. ఈసారి ఆరు బయట అంగరంగ వైభవంగా జరగడం ఎంతో ఆనందం. అందులో మేము మా భక్త బృందం రామదాస్ భక్త బృందం తరపున ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇందులో పాల్గొన్న భక్తులందరికీ ధన్యవాదాలు.